నానా పార్థు ఏయ్ నానా నిన్ను టెన్షన్ పడుతుంటే నువ్వెలా మాట్లాడవేంటి పార్థు తనని నమ్ముకున్న వాళ్ళని టెన్షన్ పెట్టాడు తనతో పెట్టుకున్న వాళ్ళకి టెన్షన్ పెడతాడు అవునమ్మా ఒక్క ప్రకాష్ కాదు 100 మంది ప్రకాశలట్టు వచ్చినా వాళ్ళంతా చూసి పెట్టిన ముహూర్తానికొచ్చి నీ మెల్ల తాళి కడతాడు ప్రకాష్ ముసులు ఎవరో బాగా తెలుసా అవునా అవును ఎవరో కనిపిస్తే దండం పెట్టాలన్నా ఏ హీరో నీకోసం ఎన్ని చోట్ల వెతిగానో తెలుసా ఏంటి ఏంటలా చూస్తున్నారు ఎన్నాళ్ళ నుంచో మిమ్మల్ని రక్షించడానికి వస్తాడు వస్తాడు అని మీరంతా ఎదురు చూస్తున్నారు కదా వాడే వీడు ఆ తంబుని చంపిన మగ్గాడు అంతేకాదు ఈ రోజు ఆ ప్రకాష్ గాడి ఇంటికెళ్ళి వాడి మనుషుల్ని ఏ వాడికి వార్నింగ్ ఇచ్చి ఏకైక బాబు నా కూతురు ఏనాటికన్నా కనిపిస్తుందని గత ఆరేళ్ళుగా ఎదురు చూసి చూసి జీవోత్సవంలా బ్రతుకుతున్నాను నిన్ను చూశాక నా కూతురు కనిపించలేదనే బాధ లేదు ఇక నుండి ఏ తండ్రికి నాలాంటి పరిస్థితి రాదు అని ఆనందంగా ఉంది బాబు అన్నయ్య నేను రోజు ఈ డిబిలో డబ్బులు వేసి దేవుడిని కోరుకుంటాను మా నాన్న చంపిన తంబుగని చంపేమని కానీ ఇవ్వాల్సిన దేవుడికి కాదు నీకు తీసుకో అలాగా ఆశ్చర్యపోతావేం బాబు ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టేవాడు దాహంతో ఉన్న వాడికి గుక్కడి నీళ్ళు ఇచ్చేవాడు దారులు మూసుకుపోయిన వాడికి దారి కల్పించేవాడే భగవంతుడు అన్నారు మరి మా పాలెట్టును వే కదా బాబు భగవంతుడిది రచనా ఏమైంది ఏంద్ర ఎందులో అన్నయ్య నీ గురించి తెలియదే నీ అంత ప్రతిమాల వెనకొండ అమ్మ నాన్నీ దారుణంగా చంపేశారు అన్నయ్య వాడు ఎంతమాలన E స్థలమిక చూడడు కథనము అతనికి చెడుకుడు శిరస్సుల శిరస్సులను అసాధ్యుడు వెళ్ళి మీ బాస్తో చెప్పండ్రా వాడి స్టేట్ లో ఎక్కడ ఏవైనా చేయగలడేవో కానీ ఇక్కడ ఈ వైజాగ్ లో నా పర్మిషన్ లేకుండా ఏం పీకెళ్ళని ఇంకోసారి నా వాళ్ళని ఏమైనా చెయ్యాలనుకుంటే వైజాగ్ వచ్చిన ఏ ఒక్కడు కూడా హైదరాబాద్ తిరిగి వెళ్ళడు వెళ్ళండి వీడికి ప్రాణాల మీద ఆశ లేదనుకుంటా పార్థుడి అంటున్నాడు ఇదే తప్ప పార్థుడు వచ్చి నిన్ను కొత్తగా ముందే ఇక్కడి నుంచి నువ్వు ఒరే అనగానే వాడు ఎవరో కారు దిగి టక్కు వచ్చి బ్రీఫ్ కేసు అందిస్తాడు అది తెరిచి నువ్వు బాంబు తీస్తావు అది చూసి మేమంతా అమ్మా బాంబు అని పారిపోవాలి జరిగేది ఆగిపోయానే నవ్వండి రా నవ్వండి ఇదెవరో తెలుసా పార్థుగాడి ప్రియురాలు ఇక్కడ దీనికి నిప్పంటిస్తే ఎక్కడున్నా పార్థుగాడికి మండుతుంది రండి దీంతో పాటు మీరు చావాలనుకుంటే ముందుకు రండి లే పార్థో నేను పదంకెలు లెక్కబెట్టే లోపు నువ్వు మగాడివైతే నీ ప్రియురాల్ని కాపాడుకో లేదంటే ఈ మంటల్లో పడి

మగాడైతే రమ్మన్నాటగా ఇప్పుడు ఇప్పుడు తేలిపోవాలి అసలు సిసలైన మగాడవడో నువ్వు నాకు ఇచ్చిన టైమే నేను ఇస్తున్నాను నేను పది లెక్క పెట్టే లోపు నీకు నన్ను చంపుకునే దమ్ముంటే చంపుకో అదే పది దాటిందంటే నా ధైర్యం గురించి నీకు కొత్తగా వన్ లక్ష అవన్నీ చేస్తూ కూర్చుంటామా అసలే హైకమాండ్ నుంచి ఫోను ఫోన్ ఆఫ్ చేయొచ్చు కదయ్యా ఏమైనా అంటే హోమ్ మినిస్టర్ పోలీస్ తోడు మీద జులు చలాయిస్తున్నామని అంటారు ఏంటి నువ్వు చేస్తున్న పని వాడిలాంటి వాడు వాడి లాంటి లాంటివాడికి నీలాంటి వాడి సపోర్ట్ ఉన్నంత కాలం నా లాంటి లాంటివాడి ఇలాగే చేస్తుంటాడు చెయ్య్ అలాగే చెయ్య్ ఏం తప్పు లేదు కానీ చట్టం అంటూ ఒకటుంది కదా దాని పన్ను చేసుకుపోతుంది ఏసిపి ప్రకాష్ న అరెస్ట్ చేయవయ్యా ఏయ్ ఓం ఆ అవునయ్యా ఓం నే ఇన్నాళ్ళు నీ వెనకున్నందుకు ప్రతిపక్షం వాళ్ళు నన్ను నేర్పుతున్నారు ఇదివా తీసుకెళవయ్యా తీసుకెళ్ళో పదాయ్ నీకు ఏమన్నా పిచ్చి పట్టిందా అన్నను అరెస్ట్ చేస్తావా నువ్వు కొంప తీసే పాటుగాడికి అన్న భయపడ్డావా అరే జీవి నీకు ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువరా అరెస్ట్ చెయ్యకపోతే ఈ పాటికి నీ అన్న వాడి చేతిలో మాడి మసైపోయేవాడు తెలివిగా అరెస్ట్ చేయించా కాబట్టే నా గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటున్నాడు ఒకే ఒక్క ఫోన్ కాల్ తో ఆ ఏసీపీయే కాదు వాడి బాబైనా ప్రకాష్ తో నా ముందుంటాడు ఇప్పుడు చూడు చేస్తా ఫోన్ ఏసీపీ ఏసీపీ ఇదిగో ఏసీపీ రై రై ఏసీపీ ఎట్రా బయటికి వెళ్ళారండి అసలు ఏమనుకుంటున్నాడు రా వాడు నేను ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వకుండా ఫోన్ కట్ చేసి వాడు ఊరి మీదకి పోతాడా నా కాళ్ళ దగ్గరికి రావాల్సిన వాడు నన్నే ఈ స్టేషన్ కి రప్పించి అరే ఎంత పెద్ద తప్పు చేశాడు రా రై నల్లమల అడవుల్లోకి పోస్టింగ్ ఏం చేస్తా తీరా తాళం సార్ ఏసీపీ గారు ఏసీపీ ఎవడరా వాడిని ఎప్పుడో తీసేశాను రేపటి నుంచి నువ్వే ఏసీపీ తీరా తీరా తాళం తీరా ప్రకాష్ నేను వచ్చేసా నీకేం భయం లేదు ఏంటి ఆ ఏసీపీ గురించి భయపడుతున్నావా ఆ ఏసీపీ కాదు పార్ట్ గార్డ్ వచ్చినా సరే నేను వచ్చేసా మనల్ని ఎవడు ది బెస్ట్ కోటేశ్వరరావు అదృశ్యం ఇన్నాళ్ళు నగరంలో అరాచకాలు సృష్టిస్తూ నిన్ననే అరెస్ట్ అయిన మాఫియా లీడర్ ప్రకాష్ చేయమని కోరుతూ అతని అనుచరులే అనుచరులేనిస్టర్ ని కిడ్నాప్ చేశారని ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి ఈ కేసుని ఏసీపీ వర్మ దర్యాప్తు చేస్తున్నాడు ఇప్పటిదాకా సిటీ అంతా నీకోసం రావు రా వీడి ఉన్న ప్రతి ఒక్క కేసుని సాక్ష్యాధారాలతో సహా కోర్టులో సబ్మిట్ చేస్తున్నాను వీటిల్లో నైన్టీ పర్సెంట్ కేసుల్లో నీ హస్తం కూడా ఉందన్న విషయం నాకు తెలుసు నువ్వు ఇక్కడి నుంచి వెళ్లేది అసెంబ్లీ కాదు డైరెక్ట్ గా అండమాన్ జైల్ రాయ్ ప్రకాష్ నేను ఇక్కడ చార్జ్ తీసుకున్నప్పుడే చెప్పాను నిన్ను బొక్కలో వేయకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళనని ఇన్నాళ్ళు ఈ ఫైల్స్ కి పట్టాయి బూజులు దులిపేస్తా నీ ప్రతి కేసుకి ఒక ఊరి శిక్ష వేయిస్తా నీ చాప్టర్ ని పూర్తిగా అంతం చేస్తా ఇన్నాళ్ళకి తీరిందిరా నా కల రే మీ అరెస్ట్ కి నిరసనగా బందులు బస్సులు తగలబెట్టడాలు చేస్తున్నారనుకుంటున్నారేమో జనం పండగ పండగ చేసుకుంటున్నారు ఏపీ నన్ను పెట్టడానికి మీ జైళ్లు సరిపోతాయిరా సరిపోవురా నా చూపుకే చెదిరిపోతాయిరా నేను చెప్తూనే ఉన్నా సింహాన్ని పక్కలో పడుకో పెట్టుకోవద్దని ఏమై చివరికి శివ శివ అంటూ కైలాసానికి వెళ్ళిపోయింది ఏసీపీ పార్థుని కూడా నీ దగ్గరికి పంపిస్తా

Ah నేనయ్యా మా డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది మా పోలీసులందరికీ ఓ గంట రెస్ట్ ఇచ్చారు ఈ విషయంలో నేనేం చేయలేను ఫోన్